Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ 15వ తారీఖున మరో అల్పపీడన ముప్పు పొంచి ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్ ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలంగాణ, రాయలసీమ, కోస్తాంధ్ర జిల్లాలో వచ్చే వారం వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ నెల 15వ తారీఖున అండమాన్ సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి తుఫానుగా, తదుపరి తీవ్ర తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నట్టు భారత వాతావరణ శాఖ ఐఎండి తెలిపింది. ఇది దిశ ఇటు తమిళనాడు కానీ, అటు దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రలో కానీ, లేకపోతే అటు ఒరిస్సా సమీపంలో కానీ ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దీనిపై మరో వారం రోజుల్లో స్పష్టమైన సమాచారం వచ్చే అవకాశాలు ఉన్నాయని, ముందస్తుగా రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తుఫానుకి తోడు ఋతుపవనాలు కూడా అదే టైంలో తెలుగు రాష్ట్రాలకి ప్రవేశించే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండింటి ప్రభావంతో ఈ నెల 15 నుండి తెలుగు రాష్ట్రాల్లో మరింత వర్షాలు జోరందుకునే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వచ్చే వారం తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు జోరు పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారంలో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు వచ్చే వారంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే వారంలో రాయలసీమ జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని వాతావరణ మార్పుల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో వచ్చే వారం వర్షాలు సంభవించే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే వారంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఇది ఉంటే ఇటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే వారంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే ఇటు దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు తెలంగాణ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అక్టోబర్ 15వ తారీఖున రాబో అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఎంత మాత్రం ప్రభావం ఉండేది మరో వారం రోజుల స్పష్టత వస్తుందని రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు చూస్తే ఇవాళ తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా తెలంగాణలో పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు రాగల 2 రోజులు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వచ్చే వారంలో తెలుగు రాష్ట్రాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారి తెలిపారు. రాగల 2 రోజులు తెలుగు రాష్ట్రాల్లో మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.